ఈ షీరల మీద కూడా ఎంత మోసం చేస్తాడు ఎరికేనా ఈ ఓ అందరికి ఇస్తలేడు ఆ గ్రూపుల నోళ్ళకే ఇస్తాను అంతే నడి చెప్పేది గ్రూపు నోళ్ళకే ఇస్తాడు ఆ గ్రూపుల ఇచ్చేటి కూడా అప్పే ఒక్కొక్క షీరకు పన్నెండు వందల రూపాయలు అప్పు ఇది నేను ఛాలెంజ్ చేసిన ఎవడన్నా ఇచ్చేటప్పుడు పేరు రాసుకొని సంతకం పెట్టుకోవాలి ఇప్పుడు ఇచ్చేటప్పుడు ఏం చెప్తాడు ఇది అంటాడా ఫోటో అంటాడా ఐడి కార్డు అంటాడా అంటే ఏంటంటే బ్యాంకు పోతే ఏం చేస్తాం ఇవన్నీ పెట్టుకుంటావా లేదా ఇది నీ పేరు మీద పన్నెండు వందల రూపాయలు అప్పు ఓ నెల రోజుల తర్వాత నోటీస్ వస్తుంది బిడ్డా పన్నెండు వందలు కట్ట ఆ చీర ఖరీదు మూడు వందలే మూడు వందలు రేవంత్ రెడ్డికి లంచమాట మూడు వందల ఆఫీసర్లకు లంచమాట ఇదంతా బోకస్ మన ఓట్ల కోసమే చీరలు దయచేసి మోసం చేసే ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దు